తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Shake hand ఇవ్వకపోతే ఏం జరిగింది? ప్రపంచ వేదిక పైన పాకిస్తాన్ పరువు పోయిందా? ప్రపంచ వేదిక పైన పాకిస్తాన్ క్రికెట్ టీం ఒక పనికిరాని టీం అని ఎవరైనా మాట్లాడారా? భారత టీం షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంతో దుబాయ్లో జరిగిన మ్యాచ్ తర్వాత భారత టీం, భారత క్రికెట్ టీం పాకిస్తాన్ టీంకి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద సమస్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తోంది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. అంతేకాదు, షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడాన్ని క్రికెట్ నియమావళికి వ్యతిరేకమని చూపించే ప్రయత్నం చేస్తోంది. స్పోర్టింగ్ స్పిరిట్కి వ్యతిరేకమని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తోంది. ఏసీసీకి, ఏషియా క్రికెట్ కౌన్సిల్కి కూడా ఫిర్యాదు చేసింది. అంతేకాదు, తాజాగా మ్యాచ్ రెఫరీని తొలగించాలంటూ ఏకంగా ఐసీసీకి కూడా పీసీబీ ఫిర్యాదు చేసింది. ఎందుకు పాకిస్తాన్కింత కడుపు మంట? ఎందుకు పాకిస్తాన్ ఇంతగా రెచ్చిపోతోంది? ఎందుకు పాకిస్తాన్ ఇంతగా బాధపడుతోంది? ఎందుకు పాకిస్తాన్ ఇంతగా ఓవర్ యాక్షన్ చేస్తోంది? ఒక్కసారి ఆలోచించండి. మన సూర్యకుమార్ యాదవ్, భారత జట్టు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చెప్పిన మాటల్ని ఒక్కసారి ఆలకించండి. సూర్యకుమార్ యాదవ్ చెప్పిన మాటల్ని ఒక్కసారి వినండి. అతని గుండెలోని బాధని, శబ్ద అతని గుండె నుంచి వెలువడిన శబ్దాన్ని ఒక్కసారి గమనించండి. ఇంకా ఇంకా మోగుతూనే ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున పహల్గాములో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పేల్చిన తుపాకుల తూటాల శబ్దాలు ఇంకా ప్రతి భారతీయుడి చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. పహల్గాంలో ఏరులై పారిన మన అమాయక పర్యాటకుల రక్తం ఇంకా మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. పహల్గాములో జరిగిన మారణ హోమానికి ప్రపంచం మొత్తం తల వంచి సంగీ తల వంచి కన్నీటి నివాళి అర్పించింది. భారత్ వెనకాల నిలబడి ఉగ్రవాదాన్ని అంతం చేద్దామని నినదించింది. అటువంటి పాకిస్తాన్కి, అటువంటి పాకిస్తాన్ ప్లేయర్స్కి షేక్ హ్యాండ్ ఇయ్యకపోతే ఇవాళ నేరమయ్యిందా? నేరంగా మారిందా? ఎందుకు పాకిస్తాన్ని పాకిస్తానీ అంశాన్ని ఒక దుమారంగా మారుస్తోంది, ఒక పెద్ద ప్రశ్నగా మారుస్తోంది?
ఎందుకంటే భారత్ని బద్నాం చేయడం పాకిస్తాన్కున్న మొదటి లక్ష్యం. భారత్ని ప్రపంచ వేదిక పైన నిందించడం పాకిస్తాన్ మొదటి లక్ష్యం. అందుకే భారత క్రికెటర్లని నిందించే ప్రయత్నం చేస్తుంది. దీనికి బీసీసీఐ చాలా స్పష్టంగా సమాధానం చెప్పింది. ఏదైతే నిన్న దుబాయ్లో సూర్యకుమార్ యాదవ్ అండ్ టీం మ్యాచ్ గెలిచిన తర్వాత నేరుగా పాకిస్తాన్ ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా, కరచలనం చేయకుండా నేరుగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోవడాన్ని, ఆ తర్వాత ఎందుకు కరచలనం చేయలేదో సూర్యకుమార్ యాదవ్ తన మనోగతాన్ని బయట పెట్టడాన్ని, పహల్గాం బాధితుల మారణ కేకలు ఇంకా మాకు వినిపిస్తున్నాయి, వాళ్ళ కుటుంబాలకు అండగా మేముంటాం, అందుకే షేక్ హ్యాండ్ ఇవ్వలేదంటూ మన సూర్యకుమార్ యాదవ్ దేశభక్తిని దుబాయ్ వేదిక పైన చూపించాడు. అంతేకాదు, మా ఆర్మీ ధైర్యం, మా ఆర్మీ ఇచ్చిన స్ఫూర్తికి మా విజయాన్ని అంకితమిస్తున్నామంటూ ట్వీట్ చేశాడు. ప్రెస్ మీట్లో కూడా పహల్గాం దాడి గురించి ప్రస్తావించాడు మన సూర్యకుమార్ యాదవ్. ఇదంతా తెలిసి కూడా పాకిస్తాన్ మళ్ళీ ఆ షేక్ హ్యాండ్ సబ్జెక్టుని వివాదం చేసే ప్రయత్నం చేస్తోంది. ఐసీసీకి ఫిర్యాదు చేసింది. ఎవరైతే మ్యాచ్ రెఫరీ యాండీ ఫై పైక్రాఫ్ట్ ఉన్నాడో అతన్ని తొలగించాలంటూ కొద్దిసేపటి క్రితమే. అంతేకాదు, ఏసీసీకి, ఏషియన్ క్రికెట్ కౌన్సిల్కి ఫిర్యాదు చేసే ప్రయత్నం చేసింది, మమ్మల్ని అవమానించారని. Pakistan coach, cricket coach Mike Hesson Hesson చాలా స్ప హెన్సన్ చాలా స్పష్టంగా చెప్పాడు, మమ్మల్ని బాధించిందని. ఏంటి, షేక్ హ్యాండ్ ఇస్తే మీకు బాధ కలిగిందా? మా గుండెల్లో తూటాలు దించినప్పుడు ఆ బాధ పాకిస్తాన్కి కలగలేదా? పాకిస్తాన్ క్రికెటర్లకు కదల కలగలేదా? పహల్గాంలో మా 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 అమాయక పర్యాటకులు కన్నీళ్లు పెట్టుకుంటూ పరిగెడుతున్న ఆ శబ్దాలు మీకు వినపడలేదా? ఇంతవరకు వినపడలేదా? పుల్వామాలో దొంగ దెబ్బ కొట్టిన మీ దొంగ ఉగ్రవాదులు చేసిన బాంబు దాడిలో పేలిపోయిన మా సిఆర్పిఎఫ్ జవాన్ల రక్త శరీరాల నుంచి వెలువడిన దేశభక్తి ఆ బాధ మీకు వినిపించలేదా? షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే మీకు నొప్పి వచ్చిందా? ఇప్పుడు మొత్తం దేశభక్తులు మాట్లాడుతున్న మాటలు ఇవి, నేను మాట్లాడుతున్న మాటలు కాదు. పాకిస్తాన్ ఎప్పుడైతే పాకిస్తాన్ క్రికెట్ టీం మాకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం స్పోర్టింగ్ స్పిరిట్కి వ్యతిరేకం, స్పోర్టింగ్ స్పిరిట్ని అవమానించినట్టు అవుతుందని చెప్తున్నారు. అయితే నిజానికి నిజానికి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా మన భారతదేశం పడుతున్న బాధని ప్రపంచానికి చాటి చెప్పినట్టు అవుతుందనేది మన భారత ఆటగాళ్ళ ఒపీనియన్. మీకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే అంత పెయిన్ కలిగితే మా పెయిన్ ఈ ప్రపంచానికి చెప్పాలి కదా. పక్కలో బల్లెల్లా తయారైన పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ భారత భూభాగంపైకి ఎగదోస్తున్న పాకిస్తాన్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది కదా.
పాకిస్తాన్ పిచ్చి చేష్టలకి, పాకిస్తాన్ ప్రభుత్వం ఆడుతున్న నాటకాలకి, ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లో జరిగిన డ్రామాకి సమాధానం చెప్పాలి కదా. ఈ దేశం కోసం ప్రాణాలైనా అర్పించగల భారతీయ పౌరుల శక్తి సామర్థ్యాల గురించి పాకిస్తాన్కి కూడా తెలియాలి కదా, ఈ ప్రపంచానికి కూడా తెలియాలి కదా. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే నిజంగానే ఉద్వేగభరితంగా ఉంటుంది. ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. ప్రపంచంలో క్రికెట్ని ప్రేమించే ప్రతివాడు ఆ మ్యాచ్ కోసం ఎదురు చూస్తాడు. ఎందుకంటే ఎప్పుడు పాకిస్తాన్కి ఇండియాకు మధ్య క్రికెట్ మ్యాచ్ జరిగినా ఒక యుద్ధంలా కనిపిస్తుంది, ఒక ఆపరేషన్ సింధూర్లా కనిపిస్తుంది, ఒక నైన్టీన్ సెవెంటీ వన్ వార్లా కనిపిస్తుంది, ఒక కార్గిల్ యుద్ధంలా కనిపిస్తుంది. అటువంటి యుద్ధంలో ఎవరు గెలుస్తారన్నదే లక్ష్యంగా ఉంటుంది. ప్రతిసారి భారత్ తన సత్తాను చాటుతూనే వస్తోంది. అటువంటి పాకిస్తాన్ మ్యాచ్ని నిన్న దుబాయ్లో ప్రేక్షకులు కూడా బహిష్కరించారంటే పాకిస్తాన్కి ప్రపంచంలో ఎంత విలువుందో ఒక్కసారి ఆలోచించాలి. దాదాపు ఇరవై ఐదు వేల మంది కూర్చోగలిగిన స్టేడియం కనీసం కనీసం ఇరవై ఐదు శాతం కూడా నిండలేదు. ఇరవై ఐదు శాతం కూడా నిండలేదంటే పాకిస్తాన్ని అసహించుకుంటుందని ఎందుకు అనుకోవట్లేదు? భారత్ పాకిస్తాన్ మ్యాచ్ని ప్రపంచవ్యాప్తంగా బెట్టింగ్లు కట్టే పరిస్థితి నుంచి లైట్ తీసుకున్నారు అంటే పాకిస్తాన్ని ప్రపంచం లైట్ తీసుకుంటుందని ఎందుకు గుర్తించట్లేదు? అందుకే భారత క్రికెట్ టీం మీకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. పహల్గాం బాధితుల బాధని ప్రపంచానికి చెప్పడం కోసం షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. పాప పుల్వామా దాడిని ఇంకా మేము మర్చిపోలేదని చెప్పడానికి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఆపరేషన్ సింధూర్లో మా సత్తా ఏంటో మీకు చూపించామని తొడగొట్టేందుకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదనేది దేశభక్తుల వాదన. మీరేమనుకుంటున్నారు నిజంగా? చూద్దాం ఒకసారి. పాకిస్తాన్ క్రికెటర్లు బాధపడిపోతున్నారు కదా Indian cricket team shake hand ఇవ్వలేదని. కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో వీళ్ళు చేసిన ఆగడాలను ఒక్కసారి చూద్దాం, వీళ్ళు చేసిన ప్రచారాలను ఒక్కసారి చూద్దాం, ఒక్కసారి వెనక్కి వెళ్దాం. ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన పరిణామాల్లో ఒక్కసారి పాకిస్తాన్లో ఏం జరిగిందో ఒక్కసారి వెనక్కి వెళ్దాం. షాహిద్ అఫ్రీది మీకు గుర్తుకున్నాడా? పాకిస్తాన్ మాజీ క్రికెటర్ ఇప్పుడు స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నాడు. ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్లో భారత ప్రభుత్వం చర్చలకి ముందుకొచ్చి సీజ్ ఫైర్కి అంగీకారం తెలిపిందో అప్పుడు షాహిద్ అఫ్రీద్ అనే ఈ క్రికెటర్, ఈ మాజీ క్రికెటర్ రోడ్డుపైకి వచ్చాడు, ఇల్లు దాటి జనంలోకి వచ్చాడు. కార్లో ర్యాలీలు తీస్తూ పాకిస్తాన్లో తిరుగుతూ భారతదేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేశాడు. భారతదేశాన్ని అవమానిస్తూ మాట్లాడాడు. భారత సైన్యాన్ని, త్రివిధ దళాలను త్రివిధ దళాలని వ్యతిరేకిస్తూ, భారత వైమానిక దళాన్ని, భారత ఆర్మీని, భారత నవీ దళాన్ని వ్యతిరేకిస్తూ వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్దే పైచేయి అంటూ.
నిజానికి ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగిందో ప్రతి భారతీయుడికి తెలుసు. కానీ పాకిస్తాన్దే పై చేయంటూ ప్రచారం చేశాడు, భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడాడు. అప్పటికే పాకిస్తాన్లో పదకొండు ఎయిర్ బేస్ని ధ్వంసం చేసింది మన వైమానిక దళం. అయినప్పటికీ బుద్ధి రాలేదు. పాకిస్తాన్ తోక వంకర అన్న చందంగా ఈ షాహిద్ అఫ్రీది చేసిన ప్రచారం ఇంకా భారత క్రికెటర్లు మర్చిపోతారా? ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి? ఇంకొకడున్నాడు మహమ్మద్ రిజ్వాన్. ఒక్కసారి చూడండి, మహమ్మద్ రిజ్వాన్ ఎక్కడ మ్యాచ్ గెలిచినా, ఎక్కడ వికెట్ తీసినా తన తన ప్రార్థనని తెలియజేస్తుంటాడు. ఇది భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటాడు. ఈ రిజ్వాన్ ఏం చేశాడో తెలుసా? పాకిస్తాన్ ఉగ్రవాద బాధిత దేశం అంటూ ట్వీట్ చేశాడు. పాకిస్తాన్ ఉగ్రవాద బాధిత బాధిత దేశం, పాకిస్తాన్ అమరవీరుల రక్తంతో తడిసిపోయిందని చేశాడు. పాకిస్తాన్లో మనం చంపింది ఎవరిని? భారత దళాలు దాడి చేసింది ఎవరిపైన? ఉగ్రవాదులపైన, జైషే మహమ్మద్ జైషే మహమ్మద్ పైన, అట్లాగే ఉగ్రవాదం పైన, హిజ్బుల్ ముజాహిదీన్ పైన, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ వంటి ఉగ్రవాద సంస్థలపైన పీఓకేలో పీఓకేలో పాగా వేసి, పాకిస్తాన్లో భూభా కొన్ని భూభాగాల్లో పాగా వే పాగా వేసి భారత్ పైకి ప్రతిరోజు ఉసిగొలుపుతూ ఉగ్రవాదులను తయారు చేస్తూ భారత్లోకి పంపుతూ ఈ దేశంలో రక్తపాతాన్ని సృష్టిస్తున్న ఉగ్రవాదులను అంతం చేస్తే, ఈ మహమ్మద్ రిజ్వాన్ ఏం చెప్తాడంటే ఏం చెప్పాడంటే ఆ సమస్య ఆపరేషన్ సింధూర్ సమయంలో అమరుల రక్తంతో తడిచింది పాకిస్తాన్ అంట. హిజ్బుల్ ముహా ముజాహిద్దీన్ అమరుడైతే మరి ఆ ఆ యుద్ధంలో ఆ దొంగ దెబ్బల్లో పాకిస్తాన్ పాత్ర ఉన్నట్టే కదా మిస్టర్ రిజ్వాన్. ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి మీకు? ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి? షోయబ్ మాలిక్ షోయబ్ మాలిక్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. షోయబ్ మాలిక్ చెప్తాడు భారతదేశం పాకిస్తాన్ని ఏమీ చేయలేదు అని. ప్రతిరోజు ఇలా మాట్లాడుతుంటాడు. క్రికెట్ని క్రికెట్ పైన కామెంటరీ చేస్తాడు. కానీ ఆ సమయంలో ఇతను కూడా పాకిస్తాన్ పాకిస్తాన్ని భారతదేశం ఏమీ చేయలేదని కామెంట్ చేస్తాడు. ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి? ఫహీం అష్రఫ్, ఒక్కసారి ఆ ఫహీం అష్రఫ్ ఫోటో చూడండి. ఈ ఫోటో చూస్తే భారతీయుల గుండెల్లో రక్తం ఉద్రేకంతో పొంగి పొర్లుతుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో మూడు రంగుల చీర కట్టుకున్న మన భారత మహిళని అవమానిస్తూ ఒక పాకిస్తాన్ సైనికుడు చేస్తున్న చర్యని ఈ ఫహీం అష్రఫ్ అనేవాడు, అష్రఫ్ అనే ఈ క్రికెటర్ సోషల్ మీడియాలో వైరల్ చేశాడు. ఇతను కూడా ఇప్పుడు ఆసియా కప్లో ఆడాడు. నిన్న భారతదేశం పైన క్రికెట్లో ఆడాడు ఇతను. ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి? మన దేశానికి వ్యతిరేకంగా మన భారతమాతని, భారతదేశాన్ని, భారత భూభాగాన్ని అవమానించే విధంగా ఈ ఫహీం అష్రఫ్ చేసిన చర్యని స్పోర్టి స్పోర్టింగ్ స్పిరిట్గా తీసుకోవాలా? స్పోర్టివ్గా తీసుకొని నిన్న షేక్ హ్యాండ్ ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? ఒక్కసారి ఆలోచించండి.
ఇది తీవ్రమైన అవమానమా కాదా ఒక్కసారి ఆలోచించండి. అబ్రార్ అహ్మద్, ఇతను కూడా నిన్న పాకిస్తాన్ టీంలో క్రికెట్ ఆడాడు భారత్తో పాటు. ఇతను ఒక టీ కప్పు చేతిలో పట్టుకొని ఒక ట్వీట్ చేశాడు, పాకిస్తాన్ టీ పవర్ ఏంటో తెలుసా అని. పాకిస్తాన్ టీ పవర్ ఏంటో తెలుసా అని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ని వ్యతిరేకిస్తూ అభినందన్ వర్ధమాన్ గుర్తుకున్నాడు కదా. అభినందన్ వర్ధమాన్ పాకిస్తాన్ వైమానిక పాకిస్తాన్ ఫ్లైట్ ఏదైతే యుద్ధ విమానాన్ని వ్యత దాడి వ్యతిరేక వెంటాడుతూ పాకిస్తాన్ భూభాగంలో పడ్డాడో ఆ రోజు మన అభినందన్కి ఒక టీ ఇచ్చిన వీడియోని పాకిస్తాన్ సైన్యం రిలీజ్ చేసింది. అయితే ఆ టీ ఇవ్వడం వల్ల ఆ టీ ఇచ్చిన సంద సందర్భాన్ని గుర్తు మళ్ళీ రీట్ వైరల్ చేస్తూ ఆ టీ ఇచ్చిన సందర్భాన్ని అవమానిస్తూ ఇది భారత సైన్యం సామర్థ్యత ఇంతే, మా టీ కప్పుతో సమానం అని కామెంట్ చేస్తూ ఇతను చేసిన ట్వీట్ని ఇంకా భారత ప్రజలు కానీ క్రికెటర్లు కానీ మర్చిపోలేదు. ఇతను కూడా నిన్న టీంలో ఉన్నాడు. మరి ఇతనికి షేక్ హ్యాండ్ ఇవ్వమంటారా? మరి ఇతనికి షేక్ హ్యాండ్ ఇవ్వమంటారా చెప్పండి? పాకిస్తాన్ క్రికెటర్లకి క్రికెటర్లు నిజంగా ఈ ప్రపంచానికి అందరూ సమానమే అని భావిస్తే పహల్గామ్లో జరిగిన దాడిని ఖండించాలి కదా. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రేరేపించట్లేదని పాకిస్తాన్ క్రికెటర్లు నమ్మితే పాకిస్తాన్లో భారత ప్రభుత్వం, భారత భారత దళాలు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాల్ని ధ్వంసం చేయడాన్ని సమర్థించాలి కదా. పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత దేశం కాదని మీరు నిజంగా నమ్మితే భారత్లో జరుగుతున్న రక్తపాతాన్ని ఖండించాలి కదా. ఇవేవి మీరు చేయరు. కానీ మేము షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే ఈ ప్రపంచంలో భారత్ అతిపెద్ద తప్పు చేసిందని ప్రచారం చేస్తున్నారు. సూర్యకుమార్ యాదవ్కి నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. నాలాంటి దేశభక్తులంతా హ్యాట్సాప్ చెప్తారని నేను భావిస్తున్నాను. సూర్యకుమార్ యాదవ్ నిన్న దుబాయ్ వేదిక పైన చేసిన ఈ చర్య, అతను తీసుకున్న నిర్ణయం ఇవాళ ప్రపంచం మొత్తం భారత్ గురించి ఆలోచించేలా చేసింది. భారతీయుల్లో ఉండే దేశభక్తిని ఈ ప్రపంచానికి చాటి చెప్పింది. ప్రతి భారతీయుడు ఇక్కడ ఏ కులంలో ఏ మతంలో పుట్టినా సరే ఇక ఈ భూమి మీద పుట్టిన ప్రతి భారతీయుడు గుండెల్లో భరతమాత అనే బొమ్మ కొలువై ఉంటుందని చాటి చెప్పాడు. మీరేమనుకుంటున్నారు? సూర్యకుమార్ చర్యని, సూర్యకుమార్ యాదవ్ చర్యని సమర్థిస్తున్నారా లేదా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.